నమస్కారం, VNJ BHAKTI CHANNEL కు స్వాగతం. మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి యొక్క దేవస్థానం వద్ద ఈరోజు ఆరాధన మహోత్సవాల్లో భాగంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, నూతన పట్టు వస్త్రాల సమర్పణ, గణపతి పూజ, మధ్యాహ్నం భారీ అన్న సంతర్పణ నిర్వహించడం జరిగింది. దీనికి ఉభయదాతలుగా వంకివోలు హరికృష్ణారెడ్డి వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. అధిక సంఖ్యలో భక్తులు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని దర్శించుకొని తమ మొక్కులు తీర్చుకున్నారు. అర్చకులు శ్రీనివాసులు భక్తులందరికీ ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది.
గుణగమునివాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. భక్తబృందవందితాయ బ్రహ్మస్వరూపాయ, భక్తబృందవందితాయ బ్రహ్మస్వరూపాయ, ముక్తిమార్గబోధకాయ పూజ్యమంగళం, ముక్తిమార్గబోధకాయ పూజ్యమంగళం. స్వామి వెంకయ్యాయ గొలగమూడి వాసాయ, స్వామి వెంకయ్యాయ గొలగమూడి
రావణే మహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జిగాదు భేషజం షణ్ణాహం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాస్సంతి దేవాః. ఆద్యः సంబోధపృచ్ఛివ్యైరసాచ్చ విశ్వకర్మణ సమవర్తతారే తస్య త్వష్టా విదధద్రూపమేదే తత్పురుషస్వ విశ్వమాదానమఖ్యవేదాహమేద నాతిరోహతి. ఏతావానస్య మహిమో అతో జాయాగచ్చ పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోద్వై కవిర్నవేనామమస్రవస్తవం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్వరాः శృण्वన్నో దివిస్సేదసాధనం. శ్రీమహాగణాధిపతి దేవతాభ్యో నమః. అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజాతి యోనేం మరీచేన పదమిచ్చन्ति వేదసః. యో దేవేభ్యో ఆతపదేః యో దేవానాం పురోహితః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం శనయంతః దేవా అగ్రే దదప్రవన్యస్వైశ్వం బ్రాహ్మణో విద్యా.
వెళ్ళిపోయాడు సీను.
తీర్థం ఇచ్చే గింట ఎక్కడ పెట్టావు సరోజనమ్మ? ఓకే. మోహన్ రెడ్డి, మనం ఆడికే. అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శ్రీకంఠాయ నమః, శివప్రియాయ నమః, రుద్రాయ నమః, కపాలినే నమః, కామాక్షి నమః, అంధకాసురాయ నమః.
వంతెలకే.